మృగరాజైన సింహం దగ్గరకు ఒక ఎలుక, పిల్లి రెండూ వచ్చి చేతులు జోడించి నిల్చున్నాయి. ఎలుక తనకు న్యాయం చేయమని కోరింది. సమస్య ఏమిటి అని ప్రశ్నించింది సింహం. రాజా, ఈ పిల్లి నేను మిత్రులం. తను ఒక మంత్రగాడి దగ్గర విద్యలు నేర్చుకున్నానని, తన దగ్గరున్న ముంతలో బంగారు గొలుసు వేసి మూతపెట్టి ఒకరోజు మొత్తం మంత్రాలు చదివి రెండుగా చేయగలనని చెప్పి నా బంగారు గొలుసును ముంతలో వేయించింది. మరునాడు రెండు గొలుసులు ఇవ్వమని అడిగితే అసలు గొలుసే మాయమైందని చెప్తుంది, ఖాళీ ముంత చూపిస్తుంది అని సింహంతో అంది ఎలుక. కండ్లు పెద్దవి చేస్తూ నిజమేనా అంటూ పిల్లిని అడిగింది సింహం. భయంతో గజగజ వణుకుతూ సింహం కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుంది పిల్లి. బంగారు గొలుసును ఇచ్చేస్తానంది. వెంటనే పిల్లి తన తప్పును అంగీకరించడంతో చిన్నపాటి శిక్షతో దాన్ని వదిలేసింది సింహం. బంగారు గొలుసు లభించినందుకు ఎలుక సంతోషించి మృగరాజుకు కృతజ్ఞతలు చెప్పింది. తన తప్పును క్షమించమని ఎలుకను వేడుకుంది పిల్లి. భలేదానివే అంటూ పిల్లిని క్షమించేసింది ఎలుక. మళ్ళీ అవి రెండు స్నేహంగా ఉండసాగాయి. ఒకరోజు పిల్లి తన దగ్గర ఒక ద్రవ పదార్థం ఉందని, అందులో ముంచి తీస్తే బంగారు నగలు కొత్త వాటిలా తళతళ మెరుస్తాయని ఎలుకతో చెప్పింది. ఎప్పటినుంచో తన బంగారు గొలుసును మెరుగు పట్టించాలని అనుకుంటుంది ఎలుక. పిల్లి చెప్పిన వెంటనే తన దగ్గర ఉన్న బంగారు గొలుసును తీసుకువచ్చి, మిత్రమా, దీన్ని కూడా కాస్త మెరుగు పెట్టించవా అంటూ పిల్లికిచ్చింది. అది ఆ గొలుసును తన దగ్గరున్న ద్రావాల్లో ముంచి మెరుగు పెడుతున్నట్లు నటించి అచ్చు అలాంటి నకిలీ గొలుసును చాకచక్యంగా ద్రవంలోంచి తీసి ఎలుకకు ఇచ్చింది. అది తళతళ మెరుస్తూ ఉండడంతో ఆనందపడింది ఎలుక. 2 రోజుల తర్వాత ఆ గొలుసు రంగు మారి నకిలీదని తేలింది. ఎలుక ఆవేశంగా పిల్లి దగ్గరకు వచ్చి దాన్ని నిలదీసింది. తనకేమీ తెలియదు అని అమాయకంగా అంది పిల్లి. దాంతో ఎలుక మృగరాజు సింహాన్ని మళ్లీ ఆశ్రయించింది. ఏమిటి సమస్య అని ప్రశ్నించింది సింహం. జరిగిందంతా చెప్పి ఈసారి పిల్లిని కఠినంగా శిక్షించాలని కోరింది ఎలుక. అదంతా నిజమేనా అంటూ పిల్లిని ప్రశ్నించింది సింహం. పిల్లి గజగజ వణుకుతూ నేరాన్ని అంగీకరించింది. మరోమారు అలా మోసం చేయనని ప్రమాణం చేసింది. ఈసారి కూడా క్షమించమని కోరింది. ఎటువంటి శిక్ష కూడా దానికి వేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోమని ఆదేశించింది సింహం. సింహం అలా ఎందుకు చేసిందో ఎలుకకు ఏమీ అర్థం కాలేదు. తనకు ఈసారి కూడా శిక్ష పడనందుకు ఎలుక వైపు చూసి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది పిల్లి. ఎలుక వైపు కోపంగా చూస్తూ సింహం, చూడు, పిల్లి నిన్ను ఒకసారి మోసగిస్తే అది దాని తప్పు, రెండోసారి కూడా మోసగించిందంటే అది నీ తప్పే అంది. ఆ రోజు నుంచి ఎలుక ఇతరుల చేతిలో మోసపోకుండా జాగ్రత్తగా ఉండసాగింది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.